గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. శ్రావణ మాసము వరలక్ష్మి వ్రతం మరి ఎక్కువ రోజులు లేదు కదా. నన్ను చాలా మంది వరలక్ష్మి వ్రతం తేలిగ్గా చేసిన విధానం కూడా చూపించండి అని అడుగుతున్నారు. తప్పకుండా మీకు చేసి చూపించడానికి ప్రయత్నం చేస్తానండి. నాకున్న సమస్య ఏంటంటే కొంచెం నేను అతను చేస్తున్నప్పుడు ఎదురుగుండా కెమెరా పెట్టి తీసే వాళ్ళు ఎవరు లేరు నాకు. మా వారు ఎప్పుడో ఉదయం వెళ్ళిపోతే రాత్రికి వచ్చేస్తారు. పిల్లల చిన్న పిల్లలు, నేను తీసేవేదో ఒక చేత్తో కెమెరా పెట్టుకొని ఒక చేత్తో చేయడం అనేది నాకు కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని నేను ఎక్కువ ఇలాంటివి పూజకు సంబంధించిన వీడియోస్ అవి కొంచెం తక్కువగానే చూపిస్తూ ఉంటాను. పర్లేదు, ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం లోపల ప్రయత్నం అయితే చేస్తాను మీకోసం. సరే, ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావలసిన వస్తువులు ఏమిటి, సంభారాలు ఏమిటి, ఏమి ఏర్పాటు చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం కోసం ఎలా తయారవ్వాలి, ఈ విషయం గురించి చాలా మందికి సందేహాలు ఉన్నాయి. నన్ను అడుగుతూ ఉన్నారు కూడా. దానికి కారణం లేకపోలేదు. ఏమిటంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కిట్స్ అనేసేసి మార్కెట్లోకి వచ్చేస్తున్నాయి అనమాట. ఏవో కొన్ని రకాల ఐటమ్స్ అన్ని కూడా ఒక కిట్ లాగా తయారు చేసి ఒక బాక్స్ లాగా తయారు చేసేసి దానికి ఇంతని పేరు పెట్టి అమ్మేస్తున్నారు. దాన్ని యూట్యూబ్ వీడియోస్ లో కూడా బాగా చూపించేస్తారు, కొనుక్కోండి, మేము కొనుక్కొచ్చుకున్నాము, ఇలాగ రివ్యూస్ ఇస్తున్నారు. దాంతో ఈ కిట్ అంతా ఉండాలా వరలక్ష్మి వ్రతం కోసం అనే ఒక సమస్య ఏర్పడింది. లక్ష్మీ గవ్వలు, ఏవో కాసులు, ఆ గాజుల గాజుల దండలు, ఇంకా గోమతి చక్రాలు, ఏవో రకరకాల కాసులు, కాయిన్స్, ఇంకేమిటి ఆ పసుపు కొమ్ములు, గంధం పౌడరు, పసుపు పొడి, కుంకుమ పొడి, జవ్వాది అని, బ్లౌజ్ పీస్ అని, తాంబూలం మీద పెట్టే పసుపు కుంకుమ డబ్బాలని, ఇలాంటివన్నీ ఏవో రకరకాల అన్నీ కలిపి ఇన్ని రకాల వస్తువులు అనేసి ఒక కిట్గా చేసి ఆ కిట్ వరలక్ష్మి వ్రతం కిట్ అని పెట్టేశారండి. అవేమీ కొనవసరం లేదు. ఇక్కడ కొనవసరం లేదు అంటే కొనుక్కోవాలి అనే శ్రద్ధ, ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు మీ ఇష్టం ఎన్నైనా కొనుక్కోండి. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. నేను వీడియోస్ చేసి అవగాహన కలిగించేది ఏమిటి, ప్రత్యేకంగా వ్రతాలకి కొనుక్కునే లిస్టు విషయంలో పేద మధ్యతరగతి హిందువుల కోసము, ధనవంతుల కోసం కాదండి. ధనవంతుల కోసం అయితే నేను చెప్పను, ఎందుకంటే చెప్పాల్సిన పనిలేదు. మీకు నచ్చినవి మీరు షాపింగ్ చేసుకొని కొనుక్కోవచ్చు. అవన్నీ నిజంగా అవసరం అవుతాయేమో, మనం కొనలేమేమో అనుకునే పేద హిందువులు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమే నేను వివరిస్తున్నాను, దయచేసి గమనించాలి. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఇంట్లో ఒక ఫోటో ఉంటే సరిపోతుందండి. లక్ష్మీదేవి ఫోటో ఉంటే సరిపోతుంది. కేవలం లక్ష్మీదేవి ఉన్నా పర్వాలేదు, లేదా లక్ష్మీనారాయణల ఫోటో ఉంటుంది చూసారు, అందులో లక్ష్మీదేవి ఉన్నా పర్వాలేదు. వెంకటేశ్వర స్వామితో పాటు అలివేలు మంగమ్మ ఉన్న ఫోటో ఉంటుంది, ఆ ఫోటో ఉన్నా పర్వాలేదు. సీతారాముల ఫోటో ఉంటే సీత నిలబడి ఉంటుందో, లేదంటే పట్టాభిషేకం ఫోటోలో కూర్చుని ఉంటుంది, ఆ ఫోటో ఉన్నా కూడా ఆ ఫోటో చూస్తూ సీతమ్మ వారిని లక్ష్మిగా భావించి సేవ సాయించుకోవచ్చు. ప్రత్యేకించి లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో పెట్టాలా, కూర్చుని ఉన్న ఫోటో పెట్టాలా, ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోను లక్ష్మిగా భావించి పెట్టుకోవచ్చు. లక్ష్మి లేదా ఆవిడ అవతారాలు అంటే లక్ష్మీదేవి, అలివేలు మంగమ్మ, సీతాదేవి, కృష్ణుడి పక్కన రాధ ఉంటే రాధ, రుక్మిణి లేదా సత్యభామ ఉంటే వాళ్ళు, గోదాదేవి ఫోటో ఉంటే అది, ఏదైనా సరే లక్ష్మి ఆవిడ అంశావతారాలు ఉంటే చక్కగా పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. లేదు లక్ష్మీదేవి చిన్నపాటి విగ్రహం ఏదైనా ఉంటే ఆ విగ్రహాన్ని కాస్త పసుపు నీడతోటను, అలాగే కాస్త శుద్ధోదకంతో మీకు ఇంకా ఓపిక ఉంటే పంచామృతాలతో కూడా అభిషేకం చేసి ఆ చిన్న విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. విగ్రహాల అంగుష్ట మాత్రం పరిమాణంలో ఎలా ఉండాలో నేను ఇంతకుముందు విగ్రహాలు కూడా చూపిస్తూ వీడియో చేశాను. ఆ వీడియోలో గమనించారా, కుడి చేత్తో కెమెరా పట్టుకొని ఎడం చేత్తో విగ్రహం పట్టుకొని చూపించాల్సి వచ్చింది. నాకు అంతకంటే వేరే గత్యంతరం లేదు. కొందరు ఆక్షేపించారు, ఎవరైనా విగ్రహం ఎడం చేత్తో పట్టుకుంటారంటే మరి ఏం చేయ ఉంటారు, ఇట్లా పట్టుకొని ఇలా వీడియో తీసి చూపించాల్సి వచ్చింది. సరే, విగ్రహం ఉంటే కాస్త చిన్నపాటి విగ్రహం పెట్టేసుకొని పూజించుకోవచ్చు. కలశము పెట్టి తీరాల్సిందేనా అంటే ఇంతకు ముందు వీడియోలో ఒకసారి చెప్పాను. కలశము అనేది పాత రోజులలో మనకి గ్రామాల్లో అందరికీ విరివిగా ఈ ఫోటోలు విగ్రహాలు దొరికేవి కాదు. వాళ్ళు పూజ చేసుకోవాలి అనుకుంటే ఆయా దేవీ దేవతల చిత్రపటాలు వాళ్ళకి వాళ్ళ ఊర్లో అందుబాటులో ఉండేవి కాదు. కాబట్టి కలశంలో ధాన్యమో నవధాన్యాలు నీరో నింపి దానిలోకి ఆ దేవతను ఆవాహన చేసి ఆ పైన కొబ్బరికాయ పెట్టి వస్త్రంగా ఒక బ్లౌజ్ పీస్ తో అలంకరించి కాస్త పచ్చ మామిడాకులో అక్కడ ఉంచేసి కలశాన్ని అలంకరించి కలశాన్ని లక్ష్మీ స్వరూపంగా లేదా ఆయా దేవతా స్వరూపంగా భావించి పూజించి పూజ అయిపోయిన తర్వాత తీసేసేవాళ్ళు. మనకి ఒక ఫోటో కానీ ఒక విగ్రహం కానీ ఉంటే ప్రత్యేకంగా కలశం అవసరం లేదు. మేము పెట్టుకుంటామండి మాకు సరదా అంటే చక్కగా పెట్టుకోవచ్చు. పూజించాల్సింది చక్కగా పసుపు, కుంకుమ, పసుపు కలిపిన అక్షతలు, పువ్వులు, వీటితో మాత్రమే ఇవి సరిపోతాయి. ఇంట్లో కొంచెం పసుపు కుంకుమ ఎలాగో భరణిలో ఉంటాయి కదండి. కాసిని బియ్యం తీసేసుకొని కొంచెం అలాగా పసుపు కలిపేసేస్తే అక్షతలు తయారవుతాయి. నాలుగు పువ్వులు అంతేనండి, ఇంకేం అవసరం లేదు. నైవేద్యం పెట్టడానికి అరటి పండ్లో ఏ పండ్లు ఉంటే ఆ పండ్లతో నైవేద్యం పెట్టచ్చు. మీకు ఓపిక ఉంటే ఏదైనా సరే అంతా క్షీర అన్నము, పాలు పోసి బెల్లము చక్కెర నెయ్యి వేసిన పాయసాన్నం ఉంటుంది కదా, పాయసము నివేదన చెయ్యాలి. మధుర పదార్థం అంటారు. మహాలక్ష్మీదేవి సత్వగుణ ప్రధానమైనది కనుక ఆమెకి మధుర పదార్థం ఇష్టము. పాయసం పెడితే సరిపోతుంది. ఎనిమిది రకాలు చేయాలి, పది రకాలు చెయ్యాలి, అరడజన రకాలు చెయ్యాలి అనేది శాస్త్రంలో ఎక్కడా లేదు. మాకు ఓపిక ఉందండి మేము చేసుకుంటాము అనుకునే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్తుంది పేదల కోసం. అంతా ఎలాగో అన్నం వండుతారు కదా, కాసిన బియ్యంలో అన్ని పాలు వేసేసి అంత చక్కెర బెల్లం వేసేసి ఒక స్పూన్ నెయ్యి వేసి అంత పాయసాన్నం నివేదన పెట్టేయండి. ఎంతసేపు పడుతుందంటే ఐదు నిమిషాలు పడుతుంది అంతే. రెండు అగరబత్తీలో ధూపం ఉంటుంది కదా, వెలిగించండి. ఒక్క దీపం సరిపోతుంది. అంతేనండి లిస్టు, అంతకంటే అవసరం లేదు. మరలా చెప్తున్నా, ధనవంతులు ఎంతైనా చేసుకోండి, మామూలుగా అయితే ఇంకేం అవసరం లేదు. ఏం కావాలి? ఫోటో లేదా చిన్నపాటి విగ్రహం. విగ్రహం లేదు ఫోటో పెట్టేసుకొని అక్షతల్లో వేసుకోవడానికి పూజకి ఒక చిన్నంత పసుపు ముద్ద తమలపాకులు పెట్టేసేసి, లేదంటే చిన్న ఇత్తడి లేదా రాగి ప్లేట్లో పెట్టేసేసి అక్కడ ఏర్పరచుకోండి. పసుపు కుంకుమ, కాసిన అక్షతలు, పువ్వులు, సాంబ్రాణి కడ్డీలు, ఒక దీపము, చివరిలో మంగళహారతి, ఒక కర్పూరము. మీరు కొట్టాలనుకుంటే ఒక కొబ్బరికాయ, అంత పాయసాన్నం నివేదన. అది కూడా లేకపోతే పత్రం పుష్పం ఫలం తోయం ఉండనే ఉంది.
అంతా పండేదన నివేదన పెట్టండి. సముద్రాల్లో వలేస్తే దొరుకుతాయి చూశారు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, రంగురాళ్ళు ఇవన్నీ కూడా లక్ష్మీదేవి సముద్రంలో పుట్టిందండి. ఇవన్నీ కూడా సముద్రంలోనే పుట్టాయండి. అందుకని లక్ష్మీదేవికి ఇవంటే ఇష్టం అండి అని చెప్తారే. లక్ష్మీదేవి ఏ సముద్రంలో పుట్టింది? చెన్నై మెరీనా బీచ్లో పుట్టిందండి ఆవిడ. ఉప్పు నీళ్ళలో పుట్టిందా లక్ష్మీదేవి? వైకుంఠంలో పాల సముద్రం చిలికితే అందులో నుండి ఆవిర్భవించుకొచ్చింది ఆ తల్లి, అవునా కాదా? ఈ గవ్వలు, గువ్వలు, మువ్వలు, రంగురాళ్ళు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? ఉప్పు నీళ్ళ సముద్రంలో వలేస్తే పడతాయి, అవునా? వీటి గురించి తంత్రశాస్త్ర గ్రంథాల్లో ఉంటుంది, ఆ పుస్తకాల్లో ఉంటుంది. మనకి సాత్విక పుస్తకాలు పుస్తకాల్లో కనపడదండి. మీరు భాగవతం చూడండి, భాగవతం నిండా లక్ష్మీదేవి వర్ణన ఉంటుంది. ఆవిడ ఆవిర్భావము, కళ్యాణోత్సవము, లక్ష్మి గురించి విస్తృతంగా భాగవతంలో ఉంటుంది. శ్రీ మహావిష్ణు అవతారాలలో కలిపి లక్ష్మీదేవి గురించి విస్తృతంగా వివరించబడి ఉంటుంది. భారతంలో లక్ష్మి గురించి ఉంటుంది, రామాయణంలో లక్ష్మి గురించి ఉంటుంది. భారతంలో అయితే లక్ష్మీ ఇంద్రాదుల సంవాదము ఎన్నో చోట్ల ఉంటుంది. లక్ష్మీయే చెప్తుంది, నన్ను గవ్వలతో ఆరాధిస్తే నేను లభ్యమవుతాను, లేదంటే గోమతి చక్రాలు పెట్టాలి, నా కోసం రూపాయి కాయిన్స్తో పూజలు చేయాలి, ఇలాంటివి ఏమి కూడా లక్ష్మి చెప్పలేదు. ధర్మం పాటించే వాళ్ళ ఇంట్లో, సదాచారవంతుల ఇంట్లో నేను ఉంటాననే చెప్తుంది ఆవిడ. ఒకసారి ఒక వీడియోలో భారతంలో ఉండే ఆ ఘట్టాలు కూడా మీకోసం ఈ శ్రావణ మాసంలో చదివి వినిపిస్తాను. ఇంకొక పిచ్చి పని ఏంటో తెలుసా? రూపాయి కాయిన్స్ పెట్టేసేసి నూట ఎనిమిది కాయిన్స్ రెడీ చేసుకొని ఒక్కొక్క కాయిన్ తోటి లక్ష్మీదేవికి పూజ. అవి స్టీల్ తోటి, మెటల్ తోటి తయారు చేసినవండి. అవి అంత మంచిది కాదు. దేవుడి దగ్గర ఈ స్టీలు, ఐరను, అల్యూమినియము ఇలాంటి వాటితోటి తయారు చేసిన వస్తువులు వాడకూడదు అసలు. రూపాయి కాయిన్స్ కి పసుపు, బొట్టు, గంధం పెట్టి రూపాయి కాయిన్స్ తోటి లక్ష్మికి చిల్లరతో పూజించడం ఏమిటి? ఆమె అడిగిందా నాకు చిల్లర అంటే ఇష్టమని? అలాగే ఇంకొందరు చేసే అతి చేష్టలు ఏమిటో తెలుసా? ఈ వరలక్ష్మి వ్రతాలు వచ్చినప్పుడు ఇది కొంచెం ఉత్తరాదోళ్ళ పద్ధతి, వాళ్ళు చేసేది అతి, ఆ అతి ఇక్కడ కూడా అలవాటు చేసుకున్నారు. ఈ నోట్లు ఉంటాయి చూసారు, ఐదు వందల రూపాయల నోట్లతోటి, రెండు వేల రూపాయల నోట్లతోటి నోట్లు పరిచి అలంకారం. ఎవరు చేయమన్నారండి నోట్లతోటి అలంకారం ఏంటండి? నోట్లతోటి అలాగ పిన్నులు కొట్టేసి పందిర్లు వేయడము, అమ్మవారిని నోట్లతోటి అలంకరించడం. అప్పటి నుంచి అమ్మవారి మీద శ్రద్ధ ఉండదు. కాపలా అక్కడికి వచ్చిన వాడు దర్శనానికి ఒక నోటు కొట్టేసుకుపోతాడేమో అనేసి ఆడ కాపలా నుంచాడు. ఈ పిచ్చి పనులన్నీ ఎవరు చేయమన్నారు? పచ్చటి పందిర్లతోటి పచ్చటి ఆకులతో పందిర్లు ఏమన్నారు, తోరణాలు కట్టమన్నారు, పసుపు కుంకుమ పెట్టమన్నారు, రంగవల్లికలు ఏమన్నారు, అంతవరకే చెప్పింది. ఎక్స్ట్రాలు ఎవరు చేయమని చెప్పారు? మీరు అలవాటు చేసుకొని ఆ పైత్యాలని ఎక్స్ట్రాలు చేసి అప్పటి నుంచి సీసీ కెమెరాలు పెట్టి కాపలాలు వేయడం, వచ్చిన వాళ్ళందరినీ దొంగల్ని చెక్ చే చెక్ చేయడం, భక్తిగా దండం పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ వీడు నేను ఇక్కడ పందిరికి ఏలాడ తీసిన నోట్లు గాయేస్తారేమో అని కాపలాలు గాయడం, ఆ విధంగా వచ్చిన భక్తుల్ని అవమానించడం. ఇంకొందరు మహిళలు ఉంటారు ఇళ్లల్లో, వాళ్ళు బీరువాల్లోనూ లాకర్లోనూ ఉన్న బంగారం మొత్తం ఆ రోజు తీసుకొచ్చేస్తారు మా గాంగా ఉందని. ఇక లక్ష్మీదేవికి ఆ కాళ్ళు చేతులు మొత్తం అతికిచ్చేసి మొండెము అంతా వేసేస్తారు, బంగారం మొత్తం వేసేసి వచ్చిన వాళ్ళు చూపించుకోవడం, ఇది బంగారపు గొలుసు, అది బంగారపు నెక్లెస్, ఇవి బంగారపు వడ్డానం, ఇదంతా అమ్మవారికి మేము మొత్తం బంగారం అలంకరిస్తాము అని చెప్పుకొని వైభవంగా చూపించుకోవడమే కాకుండా మరలా వచ్చిన వాళ్ళకి కాపలా గాయడం. వీళ్ళు ముట్టుకుంటారేమో, ఏదైనా లాగేసి పట్టుకుపోతారేమో, బంగారం కదా, వచ్చిన వాళ్ళని దొంగలు చూసినట్టు కన్నేసి ఉంచడం వాళ్ళ మీద, ఏదైనా పట్టకపోతారేమో అని. ఈ యక్షాలన్నీ ఎందుకండి చేయడమో లక్ష్మీదేవి అడిగిందా? ఆ విధంగా అక్కడికి వచ్చిన భక్తులను అవమానించడము, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడము, నీకు పూజ మీద శ్రద్ధ లేదు, ఆడంబరాల మీద శ్రద్ధ. ఇలాంటి పైత్యం ప్రకోపించిన చోట్లకి నేనైతే పిలిచినా కూడా పోనండి. మీరు వెళ్ళండి, మీ ఇష్టం, మిమ్మల్ని పోవద్దని చెప్పట్లేదు. అసలు ఇలాంటి చోట్లకి ఎక్కడికి నేను అసలు వెళ్ళను. ఓ సాధారణ విష్ణువాలయానికి వెళ్ళి అక్కడ లక్ష్మీనారాయణ ఇద్దరు నమస్కారం చేసుకుని వస్తాను. మా ఇంట్లో తులసి కోట దండం పెట్టుకుంటాను, అంతవరకే. ఏ పేదరాలో పిలిచింది అనుకోండి, చక్కగా పోయి ఆవిడ ఏ ఫోటోకి పూజ చేస్తుంది, దండం పెట్టుకొని కొబ్బరి మొక్కలు అరటి పండు వేస్తే తీసుకుని వచ్చేస్తాను. వైభవంగా అట్టహాసంగా చేసే చోట్లకి నేను వెళ్ళను. ఆడ మనల్ని దొంగలను చూసినట్టు చూస్తారండి. ఆ ముట్టుకోకూడదు, దూరంగా ఉండండి, అవి మనం తాకి మూటగట్టుకుపోతామని భయం. ఏం కర్మ పట్టింది అక్కడికి వెళ్ళి అవమానించబడటం కోసం. అందుకని నేను ఎప్పుడు వెళ్ళను. లక్ష్మీదేవికి చక్కగా అష్టోత్తరంతోటో ద్వాదశ నామాలతోటో అక్షతలు పువ్వులు వేసి పూజ చేసుకోవచ్చు. లేదా ఏదైనా ఒక లక్ష్మీ అష్టకమో కనకధారో ఏదో ఒకటి మీకు నచ్చింది చక్కగా చదువుకోవచ్చు. మధ్యాహ్నం వేళ అంటే పన్నెండు ఒంటి గంట లోపల ఆ లక్ష్మీదేవి పూజ ముగించుకోవచ్చు. కాస్త లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే ఆ రోజు పాప మహిళలు కూడా వాళ్ళు పట్టు చీర కట్టుకోవాలి, కాస్త ఇంట్లో ఏదైనా నైవేద్యం అది వండాలి, పిల్లల్ని సముదాయించుకోవాలి, పూజ చేయాలి, ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి కాబట్టి కాస్త ఆలస్యమే మధ్యాహ్నం వేళ అయినా పర్వాలేదు. లేదు కుదరని వాళ్ళు అన్ని ఏర్పాట్లు ఉదయం చేసుకొని సాయంత్రం సంధ్యావేళ లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఏమీ కాదు, లక్ష్మీ పూజ సంధ్యా సమయంలోనే చేస్తారు. గాజుల మాలలు, పూసల మాలలు, గవ్వల మాలలు, మువ్వల మాలలు, రూపాయి కాయిన్స్ మాలలు, నోట్ల మాలలు, పసుపు కొమ్ముల మాలలు, ఇంకా ఏవో రకరకాల వాటి పేర్లు కూడా నాకు తెలియవు. ఇవేమీ అవసరం లేదు. డబ్బును వాళ్ళు వేసుకోండి. నేను మరలా చెప్తున్నాను, సాధారణమైన వాళ్ళ కోసం ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోటి చేసేసుకోవచ్చు, ఏమీ కొనాల్సిన పని లేదు. అమ్మవారికి చీర పెట్టాలా అంటే మీ ఓపిక ఉంటే ఒక చీర పెట్టుకోండి, లేదనుకుంటే మామూలుగానే దండం పెట్టుకోండి. అమ్మవారికి పెట్టిన చీర ఏం చేయాలి? ఎవరికైనా ఇవ్వండి, ఎవరైనా ఒక పేదరాలకో ఎవరో ఒకరికి ఇచ్చేయండి. లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ సంవత్సరానికి ఒకసారి రోజు ఏమైనా దానం చేస్తామని చెప్పండి, ఒక్కసారి వాళ్ళకి ఇచ్చేయండి. లేదండి బాగా ఖరీదైన చీర అనుకుంటే మీరే కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే మనము ఈ మాసం అంతా కూడా అమ్మవారిని అర్చిస్తాం కాబట్టి ఈ మాసములో ఎవరో ఒక పేదరాలికి చక్కగా మనకు శక్తి ఉన్నంతలోనే, మరి వేలాది రూపాయలు కాకపోయినా చక్కగా ఒక చీర, ఒక జాకెట్టు, అంత పసుపు కుంకుమ, రెండు అరటి పళ్ళు ఇచ్చేస్తే ఆ వాళ్ళు కట్టుకొని ఆనందిస్తారు. మనము లక్ష్మికి ఇచ్చినట్టు భావన చేస్తే అది ఆ మహాలక్ష్మీదేవికి అంది ఆవిడ అనుగ్రహిస్తుంది. వేలాది రూపాయలు ఖరీదైన చీరలు ఏం పెట్టమని చెప్పడం లేదు.
అంత ఖరీదైన చీర అనుకున్నప్పుడు అది మీరు కూడా ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. పెట్టలేని వాళ్ళు బ్లౌజ్ పీస్ కూడా పెట్టవచ్చు, అమ్మవారికి పెట్టి దండం పెట్టుకోవచ్చు. అది కూడా లేకపోతే మామూలు నమస్కారము, తల వంచి శరణాగతి చేసేది పద్ధతి ఎలాగో ఉండనే ఉంది. ఏమీ కొనాల్సిన అవసరం లేదండి. ఆ సెట్టింగ్లు మండింగ్ కొనుక్కొచ్చి ఆ పైన ఫేస్ కొనుక్కొచ్చి ఆ సెట్టింగ్లు అవసరం లేదు. అలాగే లక్ష్మీ వ్రతం రోజున గోల్డ్ రూప్ కొనుక్కో రావాలి, రెండు గ్రాముల్లోనో మూడు గ్రాముల్లోనో జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఎంటర్ కానీ అలా రూపులు కొనుక్కొచ్చి పెట్టమని ఎక్కడా లేదు. మీకు డబ్బు ఉంటే అది బంగారం కాబట్టి కొనుక్కోండి, మంచిది, మీకు ఉపయోగపడుతుంది. రూపు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఉన్న ఫోటోకో విగ్రహానికో పూజ చేసుకోవచ్చు. లేకపోతే వాయినాలు ఏమి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఏమేమి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, కలశాలు ఎప్పుడు కదపాలి, ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఇలాంటి విషయాలన్నిటి గురించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.